సమాజంలో మూడు వర్గాలకు చెందిన మూడు ఇంపార్టెంట్ కపుల్స్ ని మీ ముందుకు ఇన్వైట్ చేస్తున్నాను. Honourable minister mister Guravayya Chowdary
And Shrimati Sati Leelavathi.
Inter caste marriage చేసుకుని సంచలనం సృష్టించిన నిజం పత్రికా అధినేత మిస్టర్ విల్సన్
అండ్ శ్రీమతి చతుర్వేదుల కామాక్షి.
తమ మ్యూజిక్ ఆల్బమ్స్ తో మన దేశంలోనే కాదు విదేశాల్లో కూడా సంచలనం సృష్టించిన the most glamorous couple of the show, ఒకరికి ఒకరు మిస్టర్ ప్రశాంత్
అండ్ శ్రీమతి నిర్మల.
మినిస్టర్ గారు, భార్యాభర్త అంటే అర్థం ఏమిటండి?
ఈ ప్రోగ్రాం చూస్తున్న ముఖ్యమంత్రి గారికి నా నమస్కారం. ఏమైనా తప్పుడు స్టేట్మెంట్ ఇస్తే క్షమించాలి. భార్య అంటే భార్య అంటే ఓటరు, భర్త అంటే ఎమ్మెల్యే, ఈ రెండింటి కాపురమే అసెంబ్లీ.
మైకు ముందెట్టుకో.
మేడం, మరి మీరు?
భర్త అంటే పొయ్యి మీద ఉడికే కూర, భార్య అంటే కలిపే గరిట. రుచి చూడకుండా కూర వండుతుంది, అదే చాగం అంటే.
విల్సన్ గారు, మీరేమంటారు?
భార్య అంటే నా దృష్టిలో న్యూస్ పేపర్.
మరి మీరు? భర్త అంటే దాని దుంపదగ, దాని మీద గుద్దే మ్యాటరు.
మిస్టర్ ప్రశాంత్, మీరు ఇప్పుడు చెప్పబోయే సమాధానం వీటన్నిటికన్నా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని మా బాబు టీవీ ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
భార్యాభర్త అంటే అర్థం ఏమిటి?
చెప్పండి చెప్పండి.
తెలీదు.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
కుమ్మాడు రే, టూరింగ్ టాకీస్ లాగా ఏలేంద్రా? వాళ్ళంటే ఇంటి ఓనర్లు, టీవీ చూశారంటే అర్థం ఉంది. పనోళ్ళు మీకు టీవీ ఏందిరా?
అమ్మగారు పెట్టిన మనుషులు కదా, పొగరు.
ఏ నెత్తి మీద కొండమ్మాయి, తగ్గి మాట్లాడు.
మీరే ఎక్కువ మాట్లాడుతున్నారు.
ఈ ఇరుపులేయో అయ్యగారు మ్యూజిక్ వరంలో చూపించు. ఈ హౌస్ ఏరియా అమ్మగారిదే.
పాత మిలీనియం పోయింది, కొత్త మిలీనియం 2000 వచ్చింది. పాత మిలీనియంలో మీకు నచ్చిన గొప్ప వ్యక్తి ఎవరో చెప్పండి మినిస్టర్ గారు.
ఇంకెవరు, మా సీఎం గారే.
మరి మీకు మేడం?
మా సీఎం గారు భార్య.
మీకు?
Nelson Mandela.
కాదు, శంకరాభరణం శంకర శాస్త్రి.
మండేలా.
శాస్త్రి.
పాత మిలీనియంలో మీకు నచ్చిన గొప్ప వ్యక్తి. సర్లేండి, జీరో మార్కులతో ఉన్నారు కదా.
ఆగండి, ఈ మిలీనియంలో అందరికంటే గొప్ప వ్యక్తి ఎవరో తెలుసా? ఎవరు? నేను.
మరి ఆయన?
ఆయన నన్ను చేసుకున్నారు కాబట్టి నేను గొప్ప వ్యక్తిని అంటున్నాను. ఈ కొత్త మిలీనియంలో 2000కి 3 సున్నాలున్నాయి. ఆ సున్నాల పక్కన 2 ఉంటేనే వాటికి విలువ. నా పక్కన నా భర్త ఉంటేనే నాకు విలువ.
ఫెంటాస్టిక్ నిర్మలా.
భార్యాభర్తలు కలిసి ఉండాల్సింది ప్రమాణాలతో కాదు, ప్రాణాలతో. నేను నా భార్యను చాచి లంపకాయ కొట్టినప్పుడు నేనేం తప్పు చేశానని ఆలోచించగలిగేదే భార్య.
నేను నా భర్తని చీయని చీదరించుకున్నప్పుడు నేను ఆవిడనేం బాధ పెట్టానని ఆలోచించేవాడే భర్త. భార్యాభర్తలకు అర్థం ఏంటో తెలుసా? భర్త ప్రాణమైతే భార్య ఊపిరి.
వాళ్ళ జీవితాశయం ఏంటో తెలుసా? ఒకరి కన్నీరు ఒకరు చూడకూడదు, ఒకరి చావు ఒకరు చూడకూడదు. మళ్ళీ జన్మంటూ ఉంటే భార్యాభర్తలుగానే పుట్టాలి, భార్యాభర్తలుగానే బతకాలి. శరీరాలుగా చనిపోయినా మనసులుగా బతకాలి. అలా బతకడమే జీవితం. Without affection there is no meaningful relation between husband and wife.
The greatest answer of the millennium. Come on. భార్యాభర్తలు అంటే ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవాళ్లే కాదు, తమ సమాధానాలతో భార్యాభర్తల మధ్య ప్రశ్నలే లేకుండా చేసేవాళ్ళు. The greatest couple of the Babu TV, ఒకరికి ఒకరు mister Prashanth and Nirmala. Come on, I say.
Silence.
భార్యకి భర్తే బహుమతి.
భర్తకు భార్య బహుమతి. ఒకరికొకరం చాలు, ఇంకే బహుమతి మాకు అక్కర్లేదు. You keep it, మీరే ఉంచుకోండి. Let's go.
వీళ్ళు మ్యూజిషియన్సే కాదు, రొమాంటిక్ మెజిషియన్స్ కూడా. ఏం అండర్స్టాండింగ్, ఏం ఎఫెక్షన్.
ఒరే సచ్చినాడా, వాళ్ళు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలురా.
ఓయ్
ఇప్పుడు ఇక్కడికి వస్తారుగా చూడు, వాళ్ళ ఒరిజినల్ కథ తెలుస్తాది.
నేను ఒప్పుకోనండి, మీరేం చెప్పినా నేను ఒప్పుకోను.
Oh my, you are eating up my brain.
ముందు నేను అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పండి. ఇది మార్కెట్ లో పాపులర్ అయిన ఆల్బమ్, my own composing, అవునా కదా? మరి ఇందులో క్రెడిట్స్ అని మీ వేలు వేసుకున్నారేంటి?
ఏ నిమ్మో, మన స్టాఫ్ సెక్రటరీ బై మిస్టేక్ నా పేరు పెట్టేశారు. వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఎందుకు లేని ఊరుకున్నాను.
లేదండి, మీరు అన్ని ప్లాన్ చేసి చేస్తున్నారు, నాకు తెలుసు. మనం గ్రేప్ గార్డెన్ తీసుకున్నాం కదా, అది నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయమన్నాను. మీ పేరు మీద చేయించుకున్నారేంటి?
అవును, నా పేరు మీద అయితే అవసరానికి ఉపయోగపడుతుంది. రేపు పొద్దున ఏదైనా లోన్ కావాలంటే it will be useful.
నేను కూడా సంపాదిస్తున్నాను.
Oh yes, you're also earning. Okay okay, ఇక నుంచి మన మధ్య అంతా separate. Will separate. You be on your own, I be on my own. Will separate separate.
Okay, separate.
ఏమయ్యా పెద్ద మనిషి, నీకు బుద్ధుందా? దీపాలు పెట్టే వేళ ఆ మొగుడు పెళ్ళాలిద్దరి మధ్య మంట పెట్టి వాళ్ళు కొట్టుకుని కోలాటం వేసుకుంటుంటే తాపీగా కూర్చున్నావా?
ఏదో వాళ్ళిద్దరు కూసే కూతల్ని నాలుగు క్యాసెట్లు చేసి అమ్ముకునే వ్యాపారస్తుణ్ణి. విజయవాడ లబ్బిపేట సెంటర్లో మీ కోడలు 30 అడుగులు కటౌట్ నే పెట్టలేదు, ఆవిడ ఫ్యాన్స్ పెట్టారు. అదేదో నేను పెట్టాను అనుకుని మీ అబ్బాయి కుళ్ళిపోయి పెళ్ళంతో గొడవ పడితే దానికి నేనే బాధ్యున్నామా? Am I responsible? See my face and tell tell.
నువ్వెక్కువ show చేయకు. ఫ్యాన్స్ దాన్ని కటౌట్ పెట్టారా? నీకు డబ్బులిచ్చి ఆ లబ్బిపేటలో ఆవిడే ఆ కటౌట్ పెట్టించింది, ఆ ఫోజు పేపర్లో వేయించింది. ఇదంతా అది చెప్పింది, నువ్వు డిజైన్ చేసావు.
డబ్బిచ్చి డబ్బా కొట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఈ రోజు ఈ క్షణం నేను వెళ్ళి అడవిలో పాట పాడినా సరే కోట్ల మంది వస్తారు.
ఏయ్, ఆ కోట్ల మందికి నీ పాట వినిపించింది అంటే దానికి కారణం నా ఎంకరేజ్మెంట్, నా ఇన్స్టిట్యూషన్.
నేను నా పాట కనుక లేకపోతే మీ ఇన్స్టిట్యూషన్ ఉండేది కాదు, ఇన్ని కోట్ల ఆస్తి సంపాదించేవారు కాదు.
Hey you, no, that is the limit. I said that is the limit.
కొడతారా? కొట్టండి, కొట్టండి.
నిన్ను రేపటి నుంచి నువ్వు నా మ్యూజిక్ కంపెనీలో పాడడానికి వీల్లేదు.
ఇదిగో అమ్మాయి.
చాలా thanks Prashanth గారు, the great. నేను అనాలనుకున్నది మీరే చెప్పారు. నేను ఇంకా మీ మ్యూజిక్ కంపెనీలో పాడను.
Thanks, thank you.
ఏమిటండి ఆవిడ రెక్లెసింగ్? మీరే కనుక పెళ్లి చేసుకోకపోతే ఆవిడ పొజిషన్ ఏంటో మా తెలీదా? ఈ విషయం మీరు కూడా అడగండి.
అలా అడిగితే దానికి నాకు తేడా ఏంటి? మిస్టర్ పుండ్రికాక్ష, దాంతో నేను చేసిన మ్యూజిక్ వాల్కనో ఆఖరి ఆల్బమ్ అని అనౌన్స్ చేసేయండి. నేను ఇక్కడ ఉన్నాను, ఆఫీస్లోనే ఉంటాను, అన్ని అక్కడి నుంచి ఆర్గనైజ్ చేస్తాను.
Sir madam.
ఏయ్, నువ్వు చాలా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు. You don't talk, don't talk, do what I say.
చూడు పుండు, నేను ఇక్కడ ఉండటం లేదు, మా అక్కింటికి వెళ్తున్నాను.
Madam. Yes madam.
నాకే ఫోన్ కాల్స్ వచ్చినా డైరెక్ట్ గా అక్కడికే కనెక్ట్ చేయండి.
Yes madam.
నన్ను కనుక్కోకుండా నా ప్రోగ్రామ్స్ అవి కన్ఫర్మ్ చేయొద్దు.
Madam sir.
I don't care about him.
Okay madam.
ఏరా, ఈ ఊళ్ళో ఎంత మంది పాడటం లేదు, కావాలంటే వాళ్లతో బేరాలు ఆడుకో. వీళ్ళిద్దరిని వదిలేయ్. ఇక మీదట నువ్వు ఈ ఇంటి ఛాయలకు కూడా రావద్దు.
రావద్దంటే ఎలాగమ్మా? మీ అబ్బాయి పీకులో ఉండగా 25 అడుగులు కటౌట్ లకడీకా పూల్లో పెట్టాం. ఇప్పుడు మీ కోడ టాప్లో ఉంది. 30 అడుగులు కటౌట్ లబ్బిపేటలో పెట్టించింది నేనే. ఎవడు క్రేజ్లో ఉంటే ఆడు క్యారేజీ మోస్తాం. ఇప్పుడు పెద్ద స్టార్ ఉన్నాడు, వాడికి ఒక కుక్క ఉంది. అది సచ్చిందే అనుకో, ఊరందరూ వచ్చి ఆడి ముందు ఎచ్చి కుక్కకు దండలేసి పోతారు. ఆ సారే పోయాడు అనుకో, పోయిన వాడితో ఉపయోగం ఏముందిలే అని ఒక్కడు కూడా రాడు, కుక్క కూడా రాదు. ఇది సొసైటీ స్టైలు.
సార్, మీ స్టిక్ ఎక్కడే ఉంది?
Thanks. నా నన్ను నా నన్ను నా నన్న నన్ను నన్న నన్ను నన్న నన్ను నా.
ఎక్కడే ఉన్నారా? కదలండి.
దొంగ సచ్చినాడు.
చంద్రాం హిరణ్యీం లక్ష్మీం జాతవేదో మమావహ. అమ్మా మావుళ్ళమ్మ గారు, ఈరోజు అక్టోబర్ 16వ తారీఖు దశమి గురువారం, పాప పుట్టినరోజు. కిందటి పుట్టినరోజుకి వీళ్ళ తల్లిదండ్రులు గొడవపడి గుడికి రాలేదు. ఈసారైనా ఫ్యామిలీ మొత్తం వస్తే అర్చన చేయించేస్తాను.
వద్దు నానమ్మా, నా పుట్టినరోజు ఎప్పుడు చెయ్యొద్దు. లాస్ట్ పుట్టినరోజుకి అమ్మా నాన్న దెబ్బలాడుకున్నారు. ఈ పుట్టినరోజుకి ఇంట్లో నుంచే వెళ్ళిపోయారు. నా పుట్టినరోజు బ్యాడ్, ఇంకెప్పుడు చెయ్యొద్దు.
డియర్ స్టూడెంట్స్, రేపు పేరెంట్స్ డే ఫంక్షన్కి ప్రతి వాళ్ళ పేరెంట్స్ కంపల్సరీగా రావాలి. ఎవరు పేరెంట్స్ మిస్ అవ్వకూడదు.
ఒరే చింటూ, అమ్మా నాన్న అంత గొడవ పడుతున్నారు కదా, మనం పేరెంట్స్ డేకి రమ్మంటే వస్తారా?
అమ్మా నాన్న రాకపోతే వాళ్ళందరి ముందు మనం ఇన్సల్ట్ అవుతాం కదే.
మరెలారా?
Idea.
Good evening daddy.
Hey, good evening Bhavani.
చెప్పేది వినవే.
Good evening mummy.
Chintu, ఏమిటి?
ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడడానికి వచ్చాను మమ్మీ.
ఏంటి అంత ఇంపార్టెంట్ విషయం?
రేపు మా స్కూల్లో పేరెంట్స్ డే, నువ్వు రావాలి డాడీ.
పేరెంట్స్ డేయా?
అవును మమ్మీ, మనకు మమ్మీ అయినా డాడీ అయినా మమ్మీయే కదా. పిలిస్తే వస్తాది అని చెప్తే కాదని అక్క డాడీని పిలవడానికి వెళ్ళింది.
డాడీ పాటలంటే అందరికీ చాలా క్రేజు. డాడీకి బోల్డంత మంది ఫ్యాన్స్ ఉన్నారు. డాడీని స్కూల్కి తీసుకెళ్తే మనకే పేరు వస్తుంది అన్నాను. కాదు, మమ్మీ క్రేజ్ అని వెళ్ళాడు.
అంటే ఫంక్షన్కి ఆయన వెళితే పబ్లిక్ దృష్టిలో నేను చెడ్డదాన్ని కావడానికా?
అంటే ఫంక్షన్కి తను మాత్రం వెళ్ళి నేను రాలేదని కలరిచ్చి నన్ను ఫూల్ని చేస్తాదన్నమాట.
రేయ్, నేను పేరెంట్స్ డే ఫంక్షన్కి వస్తున్నాను.
ఫంక్షన్కి నేను వస్తాను.
నమస్తే సార్.
నమస్తే.
Welcome.
Hi minister గారు, బాగున్నారా?
మీ పిల్లల ప్రోగ్రామ్ కూడా ఉన్నట్టుంది.
అవునండి, నా లేటెస్ట్ ఆల్బమ్ విన్నారా?
ఏమిటండి?
చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందండి. And I'm on to my next project and
కొత్త ఆల్బమ్ రిలీజ్ అయింది కదా, అందువల్లే ఈ మధ్య చాలా బిజీ.